మహా న్యూస్ ఛానల్ అధిపతి వంశీ వ్యవహారంపై బిఆర్ఎస్ నేత మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు మహా న్యూస్ వంశీ మొన్న తప్పించుకున్నాడు కానీ వాడిని వదిలే ప్రసక్తే లేదు అని హెచ్చరించారు పోలీసుల తీరుపై కూడా ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు గాదరి కిషోర్ తన ప్రెస్ మీట్ లో వంశీ ప్రస్థానంపై సంచలన ప్రశ్నలు సంధించారు వంశీ ఆంధ్రజ్యోతిలో స్ట్రింగర్ లాగా పనిచేసి మహా న్యూస్ ఛానల్ ఓనర్ ఎలా అయ్యాడో అని మేము అడగొచ్చా అని సూటిగా ప్రశ్నించారు అంతేకాకుండా వంశీ ఎలాంటి లంగపనులు చేసి ఇల్లీగల్ దందాలు ఓనర్ అయ్యాడో మేం మాట్లాడొచ్చా అంటూ తీవ్ర ఆరోపణలు చేశారు ఈ వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో మీడియా వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీశాయి వంశీ వ్యవహారంపై పోలీసుల వైఖరిని గాదరి కిషోర్ తీవ్రంగా తప్పుపట్టారు పోలీసుల కాంగ్రెస్ కార్యకర్తలా అని ప్రశ్నిస్తూ పోలీసులు నిష్పక్షపాతంగా వ్యవహరించడం లేదని ఆరోపించారు అనైతికంగా ప్రవర్తిస్తున్న పోలీసుల పేర్లు కూడా గుర్తు పెట్టుకుంటా వాళ్లని వదిలే ప్రసక్తే లేదు అని హెచ్చరించారు ఈ వ్యాఖ్యలు అధికార పక్షంపై పోలీసు వ్యవస్థపై తీవ్ర విమర్శలకు తావిచ్చాయి గాదరి కిషోర్ వ్యాఖ్యలు తెలంగాణ రాజకీయాల్లో పెద్ద దుమారాన్ని రేపాయి ఒకవైపు మహాన్యూస్ ఛానల్ దాని అధిపతి వంశీపై గత రోజులుగా జరుగుతున్న ఆరోపణలు దాడులు చర్చనీయాంశంగా చర్చనీయా ఇప్పుడు బీఆర్ఎస్ నేత చేసిన వ్యాఖ్యలు మరింత వేడిని రాజేశాయి ఈ వ్యవహారంపై ప్రభుత్వం పోలీసు యంత్రాంగం ఎలా స్పందిస్తాయో వేచి చూడాలి అలాగే మహాన్యూస్ వంశీ ఆయన ఛానల్ ఈ ఆరోపణలపై ఎలా స్పందిస్తారనేది కూడా ఆసక్తికరంగా మారింది కావాలని చెప్పేసి పదే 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 ఒక వ్యక్తి యొక్క వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగింది విధంగా మహిళలు చూడకుండా ఫోటోలు పెట్టి అన్యాయం అక్రమంగా ఏది పడతా అన్నమాట వంశం వంశం దొరకలేమున్నా మామూలు గట్టిగా వెళ్తున్నాను పని వాడు ఇప్పటికే ప్రసక్తే లేదు వంశం అంటూ మా న్యూస్ ఇవడు వాడు కూడా చిన్న స్టింగర్ గా పనిచేసుకుంటుండే పని పనిచేసిండు అప్పుడు సేమిట్టు ఎంఆర్పీఎస్ మాట్లాడుతూ వాళ్ళు దాడి చేస్తే ఆ కేసులో కూడా జైలు పోయిన వాడు మరి ఇలా మా న్యూస్ అదే తిట్టాను మేము కూడా అనొచ్చా మాడచ్చా అంటే ఇలాంటి కార్యక్రమాలు చేసి ఇలాంటి లగ పనులు చేసి ఇలాంటి ఇల్లీగల్ దందాలు చేసి మీరు ఒక మీడియా ఛానల్ గొందరమైనవరని చెప్పి మేము కూడా అనొచ్చు కదా అంటే నువ్వు చేసినటువంటి పనులు మీ ఇళ్ళ జరిగేటువంటి పనులు నిత మహిళలు కూడా చేస్తాను నువ్వు అనుకుంటున్నావా అది మీకున్న మా దగ్గర లేదు సో మహిళ యొక్క స్వేచ్ఛని భంగం కలిగించేటువంటి రైట్ ఓడించండి నీకు ఈ రోజు వరకు ఫోన్ ట్యాపింగ్ కు సంబంధించి ఆ విచారణ చేసినటువంటి ఏ ఒక్క సంస్థ ఒకవేళ సరే విచారించాము ఇది బయటకు వచ్చా అని చెప్పిరా మరి నువ్వేట్లా చెప్తావు పోనీ నువ్వు అనుకుంటున్నటువంటి వ్యక్తులైనా స్వతంగా ఆలోచన కంప్లైంట్ ఇచ్చిర్రా నా ఫోన్ ట్యాప్ అయింది దీని నా వ్యక్తిగత స్వేచ్ఛకు భంగం కలిగింది నేను వీళ్ళు బ్లాక్మెయిల్ చేసి నాకు వీళ్ళు మాట్లాడాలని చెప్పి చెప్పిరా ఏది అది మాట్లాడితే నడుస్తుంది మా సోషల్ చేస్తాము మళ్ళీ ఏమైనా మాట్లాడితే మీడియా స్వేచ్ఛకు భంగం కలుగుతుందా మొదటి నుంచి మీడియా స్వేచ్ఛ మీద ఇట్లానే చేస్తారు అది మీడియా స్వేచ్ఛకు భంగం కలిగిస్తుంది వాస్తవాలు చెప్పును వాస్తవం చెప్పు నీకు అనిపించింది ఊహ పెట్టుకొని కావాలని చెప్పేసి మంచిని టార్గెట్ చేసి క్యారెక్టర్ అసాసినేట్ చేసి కుటుంబంలో ఒక మానసిక శోభ గురయ్యే విధంగా చేస్తే ఎవడు ఊహడుకు తస్మాత్ జాగ్రత్త వంశీ న్యూస్ నీకు మళ్ళా కూడా అయ్యేది ఉంది దీన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు మీడియా ప్రాంతంగా నేను చెప్తా ఉన్నా ఎట్టి మీద వదిలిపెట్టే ప్రశ్న లేదా ఏ రోజుకైనా సరే మేము కూడా పిక్ బుక్ పెట్టం చేస్తున్నాం గతంలో చెప్పింది అబద్ధం కాదు పోలీసులు కూడా అత్యుత్సాహం ఆ దాడిలో పాల్గొన్నటువంటి వాళ్ళు అని చెప్పేసి ఎవరి మీద ఆరోపణలు చేస్తున్నారో పిల్లలపై నిరసన తెలియజేస్తారు రేస్ మా రైట్ ఎందుకు ఇచ్చిన రైతు వచ్చాక అడుగు తరిపోయి దాంట్లో మా అధ్యక్షుడు ఒకరికి బెల్ ఇచ్చారు మీతో ఇద్దరు పిల్లల్ని జంగా అంటే ఆయన అరెస్ట్ చేసారు పోలీసులు అరెస్ట్ వచ్చి కొట్టిన వాళ్ళని కొట్టి వాళ్ళని రిమాండ్ చేశారు ఇంకా ఇద్దరు పిల్లలు ఇప్పటికీ అప్స్టాండింగ్ ఉన్నారు ఎవడు వచ్చి నీకు రైట్ కొడతాను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తవా పోలీస్ అంటే నీ ఇష్టమా నీ అయ్యా జాయిలీరా ఎట్లా కొడతా పిల్లగా ఎట్లా చేస్తున్నారు మీరు మిమ్మల్ని ఒక పెట్టేది లేదు ఎవరెవరైతే దాకా పాల్గొన్నారో అందరి పేర్లతో సహా రాసుకుంటున్నాం మీ సంగతి కూడా తేరుస్తాం కోర్టుల చట్టాల ద్వారానే మీ మీద కూడా కూడా కోర్టు తీరుస్తాం ఎప్పుడు జరిగింది ఇట్లా పరిస్థితి తెలంగాణ ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి వారి మీద సేమ్ ఇదే దాడి జరిగింది పోలీసుల ద్వారా మళ్ళా దాన్ని